ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ పొన్నూరు కాన్స్టిట్యున్సీ గౌరవ ఎమ్మెల్యే, సంగం డైరీ చైర్మన్ ధూళిపాల నరేంద్ర కుమార్ గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బలప్రదర్శన పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. మొత్తం ఎనిమిది రోజుల్లో ఎనిమిది విభాగాలు ఈ పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. మే ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు మొత్తం ఎనిమిది రోజులు ఎనిమిది విభాగాల్లో ఈ పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడి గ్రామం వడ్లమూడి క్వారీ నందు బాలకోటేశ్వర స్వామివారి ప్రాంగణమందు జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బలప్రదర్శన పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. మొత్తం ఎనిమిది రోజులు ఎనిమిది విభాగాలు ఈ పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ పోటీల్లో నిర్వహించేటువంటి కోర్టు అయితే ఇది. మొత్తం మూడు వందల అడుగులు కోర్టు. రెండు వైపులా ఎద్దుల్ని తిప్పుకోవడానికి మొత్తం ముప్పై అడుగులు ప్రాంగణం అయితే ఉంది. మూడు వందల కోర్టు అయితే తయారు చేస్తున్నారు. దూరాభారం నుంచి వచ్చే రైతులకు భోజన సౌకర్యం అయితే ఉంది. మధ్యాహ్నం, సాయంత్రం భోజనము, ఉదయం టిఫిన్ అయితే ఉంది. మూడు పూట్ల భోజన సౌకర్యం అయితే ఉంది దూరాభారం నుంచి వచ్చే రైతులకు. పందానికి వచ్చినటువంటి గిత్తలు నిలుపుకోవడానికి తాటాకు చలువు పందిళ్ళు అయితే ఏర్పాటు చేస్తున్నారు. బాలకోటేశ్వర స్వామివారి ప్రాంగణమందు తాటాకు పందిళ్ళు అయితే వేస్తున్నారు. ఈ తాటాకు పందిళ్ళ కింద ఎద్దులు నిలుపుకోవడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. కోర్టుకి ఇరువైపులా ఒక గ్యాలరీ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ప్రేక్షకులు చూడడానికి, వీక్షించడానికి గ్యాలరీ అయితే ఏర్పాటు చేస్తున్నారు. రీసెంట్గా జరిగినటువంటి తెనాలి పందెలు ఏ విధంగా అయితే గ్యాలరీ ఏర్పాటు చేసా చేశారో అదే విధంగా ఇక్కడ కూడా గ్యాలరీ అయితే ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం ఎనిమిది రోజులు ఎనిమిది విభాగాలు ఈ పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. ఒక్కొక్క విభాగంలో పది బహుమతులు అయితే ఉన్నాయి. ప్రతి విభాగంలో కన్సలేషన్ బహుమతులు అయితే ఉన్నాయి బహుమతి రాని జతకు.